సాయి పల్లవి చాలా కాలం తర్వాత మళ్ళా వచ్చింది కదా, ఎట్లా?
బాగుంటుంది. తన మూవీస్ అంటేనే అన్ని అన్ని నేను లైక్ చేస్తాను. తన డాన్స్ కానీ తన ఫేస్ ఫీలింగ్స్ చాలా మంచిగా ఉంటది తను.
సినిమా కోసం వెయిటింగ్.
ఆ వెయిటింగ్. అంటే నాగ చైతన్య సాయి పల్లవి కాంబినేషన్ అంటే నాకు ఇష్టం.
ఇప్పుడు విశ్వక్ సేన్ మూవీ వస్తుంది కదా, అందులో ఆయన లేడీ గెటప్ కూడా వేశారు.
ఓకే.
అసలు అది చూస్తే ఒక రకంగా మనకి హీరోయిన్ లుక్ వస్తుంది కదా, ఆయన ఎలా ఉన్నాడంటారు ఆ గెటప్ లో?
బాగున్నాడు.
సింపుల్ గా బాగున్నాడు అంతేనా, ఇంకేమన్నారు?
బాగున్నాడు అంతే. అంటే ఇప్పుడు ఏ
ఆ సినిమా గురించి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే
ఇప్పుడు మనం టీజర్ లో ఒక లుక్ చూస్తే వావి సినిమా చూస్తే ఒకలా ఉంటుందని అనుకుంటాం కదా, మీరు ఆ లుక్ చూస్తే మీకు ఏమనిపించింది?
అంటే ఇప్పుడు మామూలుగా హీరోస్ అంతా లేడీ గెటప్స్ తోని కూడా ఒక ఆ ఒక క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా లేడీ గెటప్ వేశారు. తను ఒకటే పుష్పలో వేసాడుగా.
ఎందులో వేసాడు? ఓకే,
అద- అలాగా జెంట్స్ హీరోస్ కూడా ఒక లేడీ గెటప్ తోని.
అంటే ఇప్పుడు పుష్ప సినిమాలో ఒక చిన్న పార్ట్ వరకే అల్లు అర్జున్ వేశారు, బట్ ఈ విశ్వక్ సేన్ అనేది ఎంత వరకు పార్ట్ ఉందో మనకు తెలియదు కదా.
ఓకే.
సో ఇప్పుడు movie half of the movie ఉంటే మీరు ఎలా ఊహిస్తారు? I mean ఎలా ఫీల్ అవుతారు?
ఓకే, ఆ క్యారెక్టర్ వల్ల వాళ్ళకి యూజ్ అవుతుంది, పబ్లిక్ ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఇయ్యొచ్చు.
ఏం ఏం మెసేజ్? విశ్వక్సేన్ కేపీహెచ్బీ ఆంటీ అన్నారు చాలా మంది, దాన్ని ఏమంటారు?
ఆ,
విశ్వక్సేన్ కేపీహెచ్బీ ఆంటీ అన్నారు చాలా మంది, దాన్ని ఏమంటారు?
కేపీ
అంటే అమ్మాయిలాగా, అంటే అమ్మాయిలాగని కాదు, అది ఒక గెటప్ అంతే, అదొక
చెయ్యాలి చేస్తే
ట్రాన్స్జెండర్ గెటప్ అంటారు, ట్రాన్స్జెండర్ అంటారు.
అంతే. ఆ, అని మరి మీరు అట్లా ఇవ్వకండి.
బేసిక్గా వైట్.
అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఆడమ్మాయి వేషం వేస్తే ట్రాన్స్జెండర్ తెలిసిపోతుంది అంటారు అసలు?
అంటే అంటే అబ్బాయి ఇట్లా గెటప్ వేసినారంటే వాళ్ళ ఓకే.
చెప్పండి.
ఒక అబ్బాయి ఇట్లా గెటప్ వేసినారంటే అంత మాత్రం ట్రాన్స్జెండర్ అవ్వడు. బట్ ఏమంటే వాళ్ళకు ఒక క్యారెక్టర్ కోసం అలా వేస్తారు తప్ప వాళ్ళు ట్రాన్స్జెండర్ అని మనం ఎలా చెప్పగలం చెప్పు.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు ఇంకొక ఇష్యూ, నారాయణ కాలేజీలో నిన్న ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు కదా, ఎందుకు చేసుకున్నారు అంటారు? అసలు దీనికి గల కారణాలు ఏంటి?
నేను అది చూడలేదు న్యూస్.